హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి పిఎం కిసాన్ లో మీ రిజిస్ట్రేషన్ నంబర్ ఎలా తెలుసుకోవాలనేది దాని గురించి మీకు రెండు విధాలుగా చెప్తాను. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అగ్రికల్చర్కి సంబంధించిన ఏమైనా టాపిక్ కావాలన్నా మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియో మీ కొరకు అప్లోడ్ చేస్తాను. పిఎం కిసాన్లో రెండు విధంగా మనము రిజిస్ట్రేషన్ నంబర్ తెలుసుకోవచ్చు. అది ఒకటి మొబైల్ ద్వారా, అదేవిధంగా ఆధార్ కార్డ్ ద్వారా కూడా మనము ఓ మొబైల్ మన పిఎం కిసాన్లో రిజిస్ట్రేషన్ నంబర్ తెలుసుకోవచ్చు. సో అది దాన్ని ఎలా తెలుసుకోవాలనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి వీడియో అనేది చూడండి చివరి వరకు. సో ఫస్ట్ మనం ఏం చేయాలంటే దీనికి రిజిస్ట్రేషన్స్కి ఆధార్ కార్డు తర్వాత మొబైల్ నంబర్ అనేది లింక్ అయి ఉండాలి. ఆధార్ కార్డుకి లింక్ చేసుకొని మొబైల్ నంబర్ ఉండాలి కంపల్సరీ, అయితేనే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ప్రకారంగానే మనము మన పిఎం కిసాన్ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు ఆ నంబర్ తెలుసుకోవచ్చు అనగా సింపుల్గా. సో దానికి ఏం చేయాలంటే ఫస్ట్ గూగుల్లో వెళ్ళాలి. గూగుల్లో వెళ్ళి పిఎం కిసాన్ అని టైప్ చేయాలి. ఆ విధంగా పిఎం కిసాన్ అని టైప్ చేస్తే కింద మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే ఒక ట్యాబ్ వస్తుంది. ఆ ట్యాబ్ మీద మనం క్లిక్ చేసినట్లయితే ఒకటి పిఎం కిసాన్ ఫార్మర్ కార్నర్ అనే పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఆ ఫార్మర్ కార్ పోర్టల్ వస్తుంది ఒకటి, ఫార్మర్ కార్నర్ అనే పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఆ పోర్టల్లో ఏం చేస్తే మనకు నో your registration అని ఉంటుంది ఒకటి. సో దాని మీద ఒకసారి మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మొదటి ఆప్షన్ మొబైల్ నంబర్ అని వస్తుంది, రెండవది వచ్చేసరికి ఆధార్ కార్డ్ అని వస్తుంది. సో మనము నో your registration number మీద కే అంటే ఫస్ట్ ఫార్మర్ పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. దాని మీద ఏమవుతుంది అంటే ఈకేవైసీ తర్వాత నో your status అని వస్తుంది. నో your status మీద క్లిక్ చేస్తే నో your registration అని ఒకటి చూపెడుతుంది. దాని మీద క్లిక్ చేస్తేనే మనకు mobile number and Aadhaar card అనేది రెండు విధంగా ఉంటుంది. సో మనకు లింక్ చేసుకున్నట్లయితే మొబైల్ నంబర్ ఎంటర్ చేసి క్యాప్చా ఎంటర్ చేయంగానే మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది కనబడుతుంది. అదేవిధంగా లేదు అనుకుంటే మనము ఆధార్ కార్డ్ నంబర్కి లింక్ అయిన మొబైల్ నంబర్ మన దగ్గర ఉన్నా కూడా మన ఆధార్ కార్డ్ నంబర్ ఎంటర్ చేసుకొని తర్వాత క్యాప్చా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి తర్వాత మనకు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అక్కడ ఫిల్ చేసుకొని మనకు ఫిల్ చేసిన వెంటనే కింద రిజిస్ట్రేషన్ నంబర్ అనేది వస్తుంది. అంటే ఆ రిజిస్ట్రేషన్ నంబర్ అనేది టీఎల్తో స్టార్ట్ అవుతుంది అన్నమాట. అంటే తెలంగాణ అంటే టీఎల్, ఆంధ్రప్రదేశ్ అంటే ఏపీ అని వస్తుంది. అట్లా స్టేట్ వైజ్గా మొదటి లెటర్స్ రెండు అనేది స్టేట్ స్టేట్ని చూస్తుంది కాబట్టి మనకు టీఎల్ అంటే తెలంగాణకి సంబంధించింది ఉంటుంది నంబర్.
అట్లా మనము సింపుల్గా తెలుసుకోవచ్చు. కానీ ఇవి తెలుసుకోవాలంటే మన మొబైల్ ఆధార్ కార్డు లింక్ అవ్ లింక్ అయి ఉండాలి కంపల్సరీ. అలా అయితే మనం వెంటనే మన పిఎం కిసాన్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ నంబర్ అనేది మనం తెలుసుకోవచ్చు. సో ధన్యవాదాలు. నేను చెప్పిన విధంగా మీరు ఫాలో అయి చూసుకోవచ్చు మీ మొబైల్లో కూడా, లేదా కంప్యూటర్లో కూడా తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.